పదార్థం ఏమిటో చెప్పాలి, శాకాహారమా మాంసాహారమా అనేది చూపితే చాలు. కావడి మార్గంలో హోటళ్లపై పేర్ల ప్రదర్శనపై సుప్రీం, ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్ ప్రభుత్వాలకు ఆదేశాలపై స్టే. కేసు తదుపరి విచారణ ఈ నెల 26కు వాయిదా. నేడు కేరళలో ముస్లిం నడిపే శాకాహార హోటళ్లకు వెళ్ళ అది మంచి ప్రమాణాలతో ఉంది జస్టిస్ ఎస్విఎన్ భట్టి. చూడండి, యూపీ ఉత్తరాఖండ్లో హిందువులు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే కావడి యాత్రలో దాన్ని రాజకీయం చేసి బీజేపీ నాయకులు అంటే బోర్డులు హోటల్స్ మీద, స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ దగ్గర బోర్డులు పెట్టాలని, వ్యక్తిగత వివరాలను బయట పెట్టాలని, తద్వారా ముస్లిమ్స్ కానీ హిందువుల మధ్య కొంత చిచ్చు పెట్టే ఒక కార్యక్రమం, ఒక స్ట్రాటజీ వర్కౌట్ చేశారు. అది బెడిసికొట్టింది ఇవాళ. ఇప్పుడు యూపీలో యోగి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద గొడ్డలిపెట్టు లాంటిది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అదే, ఆ ఉత్తర్వు మీద స్టే ఇచ్చింది. మరోవైపు ఇంక్లూడింగ్ ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీలు కానీ యూపీలో ఉన్నటువంటి అన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి ఆ నిర్ణయానికి, అసలు అది కరెక్ట్ కాదు అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఏ హోటల్ కానీ తీసుకోండి, అంటే మెయిన్ హోటల్స్ హోటల్ పేరు ఉంటుంది కానీ ఓనర్ పేరు, ఓనర్ అడ్రస్సు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ వివరాలన్నీ ఎందుకుంటాయి హోటల్స్ మీద? ఇంకోటి ఫర్ ఎగ్జాంపుల్ తోపుడు బండ్లు లేదంటే కనుక చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ దగ్గర రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ వాళ్ళు బోర్డులు ఎక్కడ ఉంటే అసలు బోర్డులే ఉండవు. అట్లాంటి అంటే అనాలోచిత నిర్ణయాలు తీసుకొని ఇప్పుడు అదొక వివాదాస్పదం చేసి దానికోసం సుప్రీంకోర్టు కొన్ని చాలామంది సుప్రీంకోర్టుకు అప్రోచ్ అయ్యి ఇప్పుడు యోగి వర్సెస్ మోదీగా కూడా కొంత సీన్ మారుతా ఉంది యూపీలో. అట్లాగే బీజేపీలో కూడా ఒక ముసలం స్టార్ట్ అయింది. దాని మీద నేను ఇంకొక వీడియో చేసే ప్రయత్నం చేస్తా ఇవాళ. నెక్స్ట్ ఆహార ధర దడ, రెండేళ్లలో రేట్లు రెట్టింపు, వాతావరణ మార్పులు, అకాల వర్షాలే కారణం. సవాళ్లున్న 2024-25లో ఆర్థిక వృద్ధి 6.5 నుంచి 7%. మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. 2050 కల్లా దేశంలోనే వృద్ధుల సంఖ్య రెట్టింపు, వారి సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలి. 18 ఏళ్ళు దాటిన వారిలో మూడంతల పెరిగినటువంటి స్థూలకాయం. కేంద్రం రాష్ట్రాలు కలిసి విద్యా నాణ్యత పెంచాలి. యువతలో సగం మందికే ఉద్యోగ నైపుణ్యాలు. దేశంలో ఏటా 78 లక్షల కొలువులు కల్పించాలి. 2023-24 ఆర్థిక సర్వేలో వెల్లడి. లోక్సభలో నేడు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నట్టు నిర్మలా సీతారామన్.